Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి జొన్న రవ్వతో కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జొన్న రవ్వ కిచిడి చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత నాలుగు లవంగాలు, తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, తర్వాత నాలుగు ఇలాచీలు వేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ బై థర్డ్ కప్పు దాకా క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, తర్వాత రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి క్యారెట్ బాగా మగ్గనివ్వాలి. క్యారెట్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా సిక్స్ అవర్స్ పాటు నానబెట్టిన పెసరపప్పు గుండ్లను ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా బాగా వేయించుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఇప్పుడు ఈ వాటర్ని బాగా పొరలనివ్వాలి. ఇలా బాగా పొర్లిన తర్వాత ఇందులోకి ముందుగా ఎనిమిది గంటల పాటు నానబెట్టిన జొన్న రవ్వను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే ఇందులోకి మధ్యలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అవసరమైతే. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో టేస్టీగా ఉండే జొన్న రవ్వ కిచిడి రెడీ అయిపోయింది. ఈ జొన్న రవ్వ కిచిడి మామూలు ఉప్మా కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు ఉప్మా బోరు కొట్టినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి ఛానల్ని ఇలా ఇక్కడ చూపించిన విధంగా లైక్ చేయండి. ఇక్కడ చూపించిన విధంగా ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది నొక్కితే ఇక్కడ బెల్ ఉంటుంది, అది నొక్కి ఇక్కడ ఆల్ అని నొక్కితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching.